T V four Telugu news కి స్వాగతం. పాత కక్షల నేపథ్యంలో ఖమ్మం పార్సీబంధం ఏరియా పరిధిలో నివాసం ఉంటున్న కొండపల్లి రాంప్రసాద్ను ఈ నెల ఇరవై ఒకటిన వరంగల్కు చెందిన పస్తం కృష్ణ, పస్తం శ్రీకాంత్లు మధ్యాహ్నం ఎవరూ లేని సమయంలో ఇంట్లోకి చొరబడి మారణాయుధాలతో తలపై విచక్షణ రహితంగా దాడి చేశారు. ప్రస్తుతం రాంప్రసాద్ హైదరాబాద్ రక్షా హాస్పిటల్లోని చికిత్స పొందుతున్నాడు. కొండపల్లి రాంప్రసాద్ తండ్రి కొండపల్లి వీరలంకన్న మీడియాతో మాట్లాడుతూ, గత నలభై ఏళ్లలో మా బుడగ జంగాల కుల సంఘాలతో ఇలాంటి దాడిని ఎన్నడూ చూడలేదన్నారు. వరంగల్లో నివాసం ఉంటున్నటువంటి ఇద్దరు వ్యక్తులు నా కుమారుడి ఇంట్లోకి చొరబడి విచక్షణ రహితంగా దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. ఈ ఘర్షణపై స్థానిక ఖమ్మం వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశామని, పోలీసు వారు ఎఫ్ఐఆర్ నెంబర్ ముప్పై ఏడు బై రెండు వేల ఇరవై ఐదు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారని తెలిపారు. మాకున్న సమాచారం మేరకు B N S section one one eight దాడి చేసిన వ్యక్తులపై పోలీసులు కేసు నమోదు చేశారని, ప్రస్తుతం నా యొక్క కుమారుడు కొండపల్లి రాంప్రసాద్ స్పృహలో లేడని, కేసు తీవ్రత దృష్ట్యా నిందితులపై అత్యాయత్నం కేసు నమోదు చేసి రిమాండ్కు చేయాలని పోలీసు వారికి విజ్ఞప్తి చేశారు. నిందితులపై గతంలో అనేక కేసులు ఉన్నాయని, వాటిని దృష్టిలో ఉంచుకుని నిందితులపై బలమైన సెక్షన్స్ నమోదు చేయాలని పోలీసు వారిని కోరారు. ఈ కార్యక్రమంలో తండ్రి కొండపల్లి వీరం వీర లంకన్న, సోదరులు సత్యనారాయణ, వీరభద్రరావు, సోదరి సిరిగిరి కళ్యాణి, వదినలు మంగమ్మ, లక్ష్మి, కొండపల్లి రమేష్ బాబు, కొండపల్లి ముత్తయ్య, పస్తం దుర్గారావు, లింగంభాయ్ తదితరులు పాల్గొన్నారు.
కాకపోతే వీళ్ళంతా ఈ శ్రీకాంత్ వీళ్ళంతా దొంగలు.
చాలు, ప్రాణగండం ఉంది, ప్రాణగండం ఉంది.
వీ-
మలుబడి మళ్ళీ అతని వల్ల మాకు ప్రమాదం ఉంది మా తమ్ముడికి.
ఆ,
ఇప్పటికి ఒకటి రెండు సార్లు అయ్యింది.
అంతే అంతే అంతే.
అలా ఇప్పుడు ఒకటి రెండు సార్లు అయింది సార్. అందరికి మేము
కళ్యాణి, మాది పాతబండ్ల బజారు, ముస్తాబ్ నగరు. మేము మా ఇంటికాడ ఉన్నాం.
నవ్వు చికెన్ కొట్టదు జరిగింది.
గౌసు చికెన్ కొట్టుకాడ మా ఇంటికాడ ఉన్నాం. మా ఇంటికాడ వచ్చాడు అబ్బాయి, వచ్చి చూసి వెళ్ళిపోయాడు. అక్కడ మా తమ్ముడు ఒక సుక్క తాగి ఉన్నాడు. తాగి ఉండి వచ్చి మా మరదలు గట్ట కూర్చున్నాం. కూర్చున్నాక చూసి వెళ్ళిపోయి వాళ్ళ అన్నయ్యని తీసుకొని వచ్చాడు. వాళ్ళ అన్న తమ్ముడు ఇద్దరు వచ్చి, ఒకడేమో కత్తిపీట, పెద్ద కత్తిపీట, ఒకడేమో సుత్తి. ఆ తమ్ముడే మళ్ళీ దాంట్లో సైకిల్ పైపు, వీళ్ళ సొక్కాయల జోబులు వెనక ఒకడు సుత్తి, కత్తి, సైకిల్ పైపు మూడు పట్టుకొని ఇంటి మీదకి వచ్చేసారు. ఎవరు లేరు, మా మరదలు, నేను, మా తమ్ముడు, చిన్న చిన్న పిల్లలు ఉన్నాం. వచ్చి ఇంటి మీదకి వచ్చేసి కూర్చున్నాడు. ఆ అబ్బాయి వస్తున్నాడు, మా తమ్ముడు వెనక్కి వెళ్ళిపోయాడు. కత్తి పీట పెట్టుకుని పత్తి ఇటు పెట్టి నరికేస్తే సారు అట్టే పడిపోయి తలకాయ పగిలిపోయింది. పడిపోయాడు. అటు పడిపోయిన అబ్బాయి తమ్ముడు అటు నుంచి తిరిగి వచ్చి సుత్తి పెట్టి తపాటా పటా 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 కొడితే ఈ కన్నుగుడ్డు ఎత్తి ఎగిరిపోయి రక్తం ఇటు చిమ్మిచ్చి కొడుతుంది, చర్మానాలు కొడుతుంది. కొట్టి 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 ఒక ఐదారు దెబ్బలు వేస్తే ఇవన్నీ పిచ్చిలు పిచ్చిలు అయిపోయినాయి. ఈ తలకాయ పగిలిపోయింది, ఇదంతా రక్తం, మా ద్వావంతా రక్తమే, ఇటు వరదలు అయిపోతుంది. సోయిలో లేడు అబ్బాయి, ఎవరు లేరు, ఎత్తకపోతాను ఒక అన్నయ్య లేరు, ఎవరు లేరు. మా మర్దలు, నేను మా మర్దలను కొట్టుడు, నన్నైతే ఒక కత్తులు పెట్టి పోసిడు ఇక్కడ, నన్ను కత్తులు పెట్టి కోసుడు, నన్ను గొంతు పిసికేసుడు, నన్ను గుద్దుల మీద గుద్దులు, గుద్దుల మీద గుద్దులు గుద్దుడు. ఇక నా చెయ్యి ఇరిగిపోయిందని గవర్నమెంట్కి వెళ్ళి ఎక్స్రే తీస్తే కండరాలు దెబ్బలమ్మని. ఇక నా కాలు తొంట్రుకి దెబ్బలు తగిలినాయి, నా నా గొంతు పిసికేసుడు, పట్టుకుని గుద్దుడు. మా మరదలు నెట్టేస్తే మా మరదలు మొత్తం కాలంతో తుక్కు తుక్కు. వాళ్ళ అబ్బాయి వచ్చాడు, పెద్ద అబ్బాయి వచ్చి పట్టుకోవడానికి వస్తే నిన్ను నరుకుతావు, నిన్ను నరుకుతుండే ఆ అబ్బాయి వెళ్ళిపోయాడు.
ఎలాగన్నా నరకబోయారు,
ఒక్క లేరు ఆ చుట్టుపక్కల పట్టుకోవడానికి. మా కొట్టు ఎదురుగా వాళ్ళు ఏరియా వాళ్ళు ఉండరు, చికెన్ కొట్టు వాళ్ళు. వాళ్ళ పిల్లలు అందరూ వచ్చి, మగ పిల్లలు వచ్చి పట్టుకొని లాక్కపోయి వెళ్ళిపోయారు సార్. సావు దెబ్బలు కొట్టేసారు మా తమ్ముడిని. లేవట్లే, కన్ను పోయింది, అన్ని తుక్కు తుక్కు అయిపోయినాయి. నన్ను అడ్డం వస్తే కొట్టు, మా మరదలను కొట్టేసారు, పిల్లల్ని కొట్టేసారు సార్. ఇంటి మీదకి వచ్చి, మా ఇంటి మీదకి వచ్చి, మా తమ్ముడు ఒకరి ఇంటికి పోయినోడు కాదు, ఒకరిని తిట్టినోడు కాదు, ఒకరిని చేసినోడు కాదు. మా ఇంట్లో మేము కూర్చొని పాత కచ్చిలు వాళ్ళ మనసులో పెట్టుకొని వచ్చి మా తమ్ముని కత్తిపీటలో పెట్టి కటా కటా కట నరుకుతుంటే, సుత్తులు పెట్టి కొడుతుంటే రక్తం ఎగురుతుంది సార్.
పాత ఖర్చులతో నరికేసి వెళ్ళిపోయారు.
నేనే చూసి మూడు రోజులు నేను జ్వరంతో పడిపోయిన అబ్బాయి లేబట్టి ఇప్పుడు కూడా కోలుకోలే. హాస్పిటల్లో వేసిరు. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే చేర్చుకోనన్నారు, ఇక్కడ స్వాతి హాస్పిటల్కి వెళ్తే చేర్చుకోనన్నారు, కుట్లు వేసిరు, మళ్ళీ హైదరాబాద్లో వేసిరు. సీరియస్లో ఉన్నారు సార్. కొంచెం న్యాయం చేయండి అబ్బాయికి, పిల్లలు కల్లోడు. మీరు అందరు కలిసి కొంచెం సాయం చేయండి సార్.
అమ్మాయిని నరకబోయారు, నరకబోయారు, కొట్టడం కాదు.
కొట్టారు, ఆ బిడ్డని కొట్టారు, వాడిని కొట్టారు, కొడుకును కొట్టబోయారు, పరాభవం చేశారు సారు.
ఎవరు పట్టుకుంటే వాళ్ళు నరకబోయారు.
ఆ గవర్నమెంట్ పెద్దలందరికీ వాతావి వందనాలు సార్, వారందరికీ వందనాలు.
సరే అండి, ఖమ్మం ముస్తఫా నగరు ఆర్సీ బంధం.
మా
ఇక్కడ ఇరవై ముప్పై ఏళ్ళ కాడ నుంచి ఇక్కడే ఉంటున్నాం. ఇల్లు కొనుక్కొని అన్నదమ్ములం కుటుంబం అంత ఉంటున్నాం. ఇంతవరకు అందరం హ్యాపీగా ఉన్నాం. ఇప్పుడు మేము ఆరు మంది కుటుంబంలో మా చిన్న తమ్ముడిని వారంగల్లులో పస్తం కృష్ణని, వారంగల్లు మా వాళ్ళే జంగాలే, పస్తం కృష్ణని, పస్తం శ్రీకాంత్ అని వాళ్ళిద్దరూ వారంగల్లు నుంచి కారు వేసుకొని మా ఇంటి మీదకి వచ్చి
తేడా గారు.
ఎవరు లేని సమయం
ఎవరు లేని సమయంలో పాత ఖర్చులతోటి మా తమ్ముణ్ణి రాడ్లతోటి రాడ్లతోటి కత్తిపీటలతోటి సుత్తితోటి అతి భయంకరంగా నిన్ను సెకండ్లో చంపేస్తామని చెప్పి రాడ్లతోటి కత్తులతోటి తలకాయలు పగలగొట్టి కంటి బొక్కలు ఎముకలు ఇరిచేసి కన్నుని మొత్తాన్ని తీసేసే విధానంగా కన్నుని పగలగొట్టి నరికేశారు.
భయంకరంగా నరక.
వాళ్ళు పస్తం కృష్ణన్న వ్యక్తి, పస్తం శ్రీకాంత్ అన్న వ్యక్తి, వాళ్ళ మీద ఆల్రెడీగానే మూడు మర్డర్ కేసులు ఉన్నాయి వారంగల్లులో. వాళ్ళ సొంత మేనమామనే ఇరవై మంది రౌడీలు పెట్టి ఆ జంగాల గూడెంలో, వారంగల్ గూడెంలోనే ఆ ఊరంతా తిప్పించి నరకాలని ప్రయత్నిస్తే అక్కడ ఒక మర్డర్ కేసు ఉంది. హైదరాబాదులో ఒకరిని మర్డర్ చేయబోయారు, అక్కడ ఒక మర్డర్ కేసు ఉంది. ఇది జగిత్యాలలో ఒకటి ఉంది. ఇది మూడవది ఖమ్మంలో. ఈయన్ని నరికితే ఎవరు వస్తారు అడ్డం? వచ్చిన వాళ్ళు అందరినీ నరుకుతాం. వాళ్ళకి ఆరు మంది అన్నదమ్ములు ఉన్నారా? వాళ్ళ దమ్ముంటే రమ్మనండి, ఎక్కడికైనా రెడీ, మా దగ్గర డబ్బు ఉంది, ఎన్ని లక్షలైనా సరే ఎవరికైనా సరే పెడతామని. ఇప్పుడు ఆరు ఇరవై ఒకటో తారీఖున ఈ కేసు ఎఫ్ఐఆర్ అయింది. ఆరు రోజులు ఆగిపోయిందంటే వాళ్ళు కొంతమందికి డబ్బు కట్టుకుంటా లక్షలు లక్షలు మేము కట్టేస్తాం, పోలీసులకి ప్రైవేట్ వాళ్ళు కట్టేస్తాం, ఆన్లైన్ల ద్వారా పంపిస్తాం, మేము జైలుకు పోము, మేము ఎక్కడ ఎవరికి దొరకం అని ధీమాలు కొట్టుకుంటే లాస్ట్కి మన ఊర్లో ఉన్న వంటమును సిఐ గారు, ఎస్ఐలు, మన ఎస్పీలు వీళ్ళందరూ పెద్ద మనసు చేసుకొని లాస్ట్కి ఈరోజు వాళ్ళ పట్టుకొచ్చి జైల్లో పెట్టారు. పెట్టిన దానికి వాళ్ళకి ఇక ముందు మా మా మీద కూడా ఇంకా కచ్చతో మాట్లాడుతున్నారు. హైదరాబాద్లో మా తమ్ముణ్ణి ఎల్బి ప్రసాద్ హాస్పిటల్లో చేరిస్తే అక్కడ కూడా ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. వీళ్ళు మళ్ళీ కారు వేసుకొని అక్కడికి పోయి హాస్పిటల్కి రెండు మూడు కిలోమీటర్ల దూరంలో కార్లు ఆపి ఒక ఐదు మందిని పది మందిని రౌడీలను పట్టుకొని వాడిని హాస్పిటల్లోనే లేపేస్తాం, అక్కడ ఉన్న సీసీ కెమెరాలో కూడా సీజ్ చేసి వాళ్ళు లేపేస్తాం తిరిగినట్టుగా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అక్కడి నుంచి రక్ష హాస్పిటల్లో చేర్చినాం ఎముకలకి, అక్కడ కూడా వాళ్ళు వచ్చిపోయినట్టుగా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇప్పుడు మీ ఇంట్లో ఉన్న మీ బలగాన్ని ఎవరు, మేము రౌడీలం, మాకు వారంగల్లో చాలామంది ఉన్నారు, ఎవరెవరిలో తెచ్చి మిమ్మల్ని ఎప్పటికైనా లేపేస్తామని పాత ఖర్చులతోటి మా అన్నదమ్ముల మీద మా మీద చాలా ఖర్చుగా ఉన్నారు. వాళ్ళకి సరైన శిక్ష, కరెక్ట్ అయినది పరిష్కారం, వాళ్ళకి శిక్ష రూపంలో వాళ్ళకి బెయిలు లేకోకుండా ఎమర్జెన్సీగా వాళ్ళ వల్ల మాకు ప్రాణాపాయం ఉంది, ఆ అపాయం లేకుండా వాళ్ళకి ఎమర్జెన్సీగా ఆరు మందికి అప్పుడు అందరూ చెప్పిన అందరి అపాయం ఉంది మా కుటుంబానికి.
వాళ్ళ మీద ప్రాణగండం ఉంది. మళ్ళీ అతను కూడా ఉంది ప్రాణగండం.
వాళ్ళ ఎమర్జెన్సీగా పోలీసు వారు, ఈ ప్రజలు, ఈ నాయకులు వీళ్ళందరికీ మా నమస్కారం. వాళ్ళు ఎమర్జెన్సీగా అరెస్ట్ చేసి వాళ్ళకి బెయిలు రాకోకుండా వాళ్ళకి అబ్బాయి ఇంకా హాస్పిటల్లోనే ఉన్నాడు.
అబ్బాయి కోలుకుని వచ్చిన దాకా
ఇప్పుడు ఇవాళ ఈ రోజు హాస్పిటల్లో ఆపరేషన్లు ఐదు ఆపరేషన్లు అయినాయి. తలకాయకి ఒకటి, ఇక్కడ బొక్క పలిగిపోయింది, ఇక్కడ కనుబొమ్మ పోయింది, కన్ను పోయింది. ఫోటోలతో సహా డాక్టర్ల స్టేట్మెంట్తో సహా మేము పోలీసు వారికి అందించాం, ఇటు విలేకరులకు అందిస్తాం, నాయకులు కావాలని నాయకులకు అందిస్తాం. దీన్ని గురించి పోలీసు వారికి నమస్కారం, విలేకరులకి నమస్కారం, ఎస్పీలకి నమస్కారం.
వాళ్ళకి సరైన శిక్ష పడాలి.
పెద్ద మనం చేసుకొని వాళ్ళకి లైఫ్ లాంగ్ శిక్ష పడే విధానంగా చేసి వాళ్ళ రౌడీయిజాన్ని, వాళ్ళకున్న ఒక ధన బలాన్ని, కండ బలాన్ని, కామరాన్ని ఇంకా మా మీద ఖర్చు కట్టి సాధిస్తున్నారు. అవన్నీ లేకుండా వాళ్ళు బలంగా శిక్షించాలని పోలీసు వారిని, విలేకరుని, ఊళ్ళో ఉన్న పెద్ద పెద్ద నాయకులందరినీ కోరుకుంటున్నాం.
ఇప్పటికైనా ప్రాణభయం ఉంది.
అందరికీ నమస్కారం. వాళ్ళకి కఠిన చర్య తీసుకోండి.
అది
వచ్చాడు ఆ అబ్బాయి మా ఇంటికి.
వాళ్ళకి.
కొంచెం గట్టిగా చెప్పండి.
మాది తాతతండ్రులు బతికింది గంధసేరి గ్రామం. ఆ గంధసేరి నుంచి నాకు వయసు ఎనభై సంవత్సరాల దాకా ఉంటుంది. ఆ వయసులో ఇక్కడికి వచ్చి మేము యాభై సంవత్సరాలు అయింది. ఈ యాభై సంవత్సరాల్లో ఆ లోగడ జరిగిన పాయింట్లు మాకు ఇలాంటి ఘోరము కత్తులతో, కటార్లతో, సుతులతో కొట్టుకున్నది మా తాతల కాడించి మా తండ్రుల కాడించి లేదు. ఆ వాళ్ళు ఉండేది వరంగల్లు, మేము ఉండేది ఇక్కడ. మా ఇంటి మీద పాత పగలేమన్న వాళ్ళ కడుపులో పెట్టుకొని ఉండేది పాకబండ
మీరు ఉండేది ఎక్కడ?
పాకబండ బజార్.
బజారు మసీదు, పాకబండ బజారు మసీదు, గౌసు కొట్టిల్లు ఎదురుగా, గౌసు గారు కొట్టిల్లు ఎదురుగా.
అక్కడికి వచ్చి మేము యాభై సంవత్సరాలు అయింది. యాభై సంవత్సరాల కానించి మా దాంట్లో చిన్న చిన్న తగాదులు పంచాయతీలు ఉంటే మా కుల పెద్దలతో మేము తీర్చేసుకొని సరి చేసుకొని వెళ్ళిపోయేవాళ్ళు. అలాంటి వాళ్ళు ఇంటి మీదకి వచ్చి నిన్ను రెండు నిమిషాలలో చంపేస్తారా అని చెప్పి ఒక మంచి పైపు కొట్టి, సైకిల్ పైపు, పీట కత్తి, దానికంత ఇనుము కత్తి, ఒక శుద్ధి తీసుకొని ఇంటి మీదకి వచ్చి ఒక్కడే ఉన్నాడు.
జరిగింది.
అమ్మాయి ఒక్కడు ఉంది, వాడి అక్కయ్య. అక్కయ్య లేని ఎవడు ఎవడు లేని సమయంలో నాకు ఆరుగురు కొడుకులు, బిడ్డలు, కుటుంబం చాలా పెద్దది.
జరిగింది
ఆ కుటుంబం లేని సమయంలో వాడు ఒక్కడనే ఒంటరిగానే చూసుకొని పడేసి కత్తిపేటతో నరికి, గొడ్డలతో సుత్తోని కొట్టి, ఆ తర్వాత పైపుతో కొట్టి కన్ను గుడ్డు ఎగిరిపోయింది, గుడ్డు పగిలిపోయింది, సిమెంట్ కన్ను వేశారు, ఆపరేషన్ జరుగుతుంది, తలకాయ పగిలింది, దవడ చెక్కలు ఎరిగిపోయినాయి.
చంపేయారు.
ఆ తర్వాత తర్వాత ముఖం కనుగుడ్డు బొక్కలు ఇరిగిపోయినాయి. అవన్నీ గవర్నమెంట్ హైదరాబాదులో ఇక్కడ తీసి చేర్చాం. ఏది గవర్నమెంట్ హాస్పిటల్ ఇక్కడ చేత కాదయా, అర్జెంటుగా మీరు హైదరాబాద్ తీసుకుపోవడం అక్కడ డాక్టర్ చెప్తే ఆ డాక్టర్ గారి సలహాతో హైదరాబాద్ తీసుకెళ్ళేశాం. హైదరాబాదులో అది ఎల్పి హాస్పిటల్, ఎల్పి హాస్పిటల్లో గుడ్డు తీసేశారు, సిమెంట్ కన్ను డబ్బీ చేశారు. ఆ పిల్లగాడు మళ్ళీ బొక్కల డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఇవన్నీ పరిశీలించి ఆపరేషన్లు చేస్తున్నారు. వాళ్ళ ఆపరేషన్ జరుగుతుంది. రేపుటి గతిలో ఏ విధంగా ఉంటాడో, సత్తాడో బతాడో తెలియదు. వాడికి ముగ్గురు పిల్లలు, భార్య, వాడికి ఏ అన్నా ఏ తమ్ముడు ఆధారం అవుతాడు. వాడి సంసారాన్ని కాలు పోయిన వాడు కుంటోడా అంటాం, చేపోయిన వాడిని వాడు కూడా కుంటోడా అంటాం, కన్ను పోయిన వాడిని గుడ్డోడా అంటాం. వాడిని గుడ్డోడిని చేశారు సార్ వాళ్ళంతా. ఇద్దరు అన్నదమ్ములు కలిసి గుడ్డోడిని చేసి అక్కడ బిడ్డ మీద నుంచి అతి ఘోరంగా ప్రవర్తించి వాళ్ళు తలకాయ పగలదంగి తలకాయకి పది పదిహేను కుట్లేసి వాళ్ళందరూ, వాడు ఒకడి పేరు కృష్ణ, ఒకడి పేరు శ్రీకాంత్, అలాంటి వాళ్ళు వాళ్ళు అక్కడ వాళ్ళకి వరంగల్లో కూడా ఇదివరకు కూడా ఒకలో ఇద్దరిని కొట్టారు వాళ్ళు.
ఎవరింట్లో నుంచి తెచ్చారు?
ఇద్దరు ముచ్చాపతి వాళ్ళు ఎక్కడ చెబుతారు, వాళ్ళు ఇద్దరు ముగ్గురిని కొట్టారు.
బుచ్చాపతి ఇంట్లో నుంచి
అక్కడ కేసులు కూడా పెట్టుకున్నారు, రాజీలు పడి తీసుకున్నారు. మళ్ళీ సొంతం వాడి అమ్మమ్మ తాత కొత్తూరు పెంటయ్య అంటారు, ఆ పెంటయ్య కొడుకును కూడా కొట్టారు వాళ్ళు. ఈ విధంగా రవిడీలు తీసుకొచ్చి పెట్టారు. వాళ్ళ రవిడీ విజయం వరంగల్లో వాళ్ళ పైన మా కులమంతా కూడి వాడి పైన చర్య తీసుకొని నువ్వు ఇలాంటి పరాభాలు చేస్తున్నావురా ముండావుడుగా, ఇది కరెక్ట్ కాదు కానీ ఆ కులం వాడిని శిక్షించడానికి వాడి మీద కుల చర్య తీసుకున్నారు.
యాభై వేలు జరిమానా.
నువ్వు ఇలాంటి తప్పులు చేస్తే నీ దగ్గర పావుల డబ్బులు దండగుండయిరా అన్నట్టు చెప్పారు.
కట్టుబాటు ఉంది, పట్టు.
దండగుందడానికి కట్టుకట్టారు. ఆ దండగ కట్టు కూడా వరంగల్ వారు నా పెద్ద మనుషులు ఉన్నారు, అది వాళ్ళకి తెలుసు. వాళ్ళ మీద వాళ్ళే అవసరం వచ్చి చెప్తారు. వీరందరికీ ఈ గవర్నమెంట్ పెద్దవాళ్ళందరికీ, పోలీసులకి, ఎస్ఐలకి, సిఐలకి, ఎంపీలకి, అందరికీ అందరికీ పదివేల నమస్కారం వందనాలు. వారందరికీ వందనాలు, పెద్దలకి చిన్నలకి.
పోలీసు సిబ్బంది కాడి నుంచి, సిఐ కాడి నుంచి, ఎస్పీ కాడి నుంచి, ఐజీ కాడి నుంచి వీరందరి పాదానికి వందనాలు. నా కొడుకు సరిచేసి వాళ్ళకి తగిన శిక్ష పడేట్టుగా వాళ్ళకి తగిన శిక్ష పడేట్టుగా వాళ్ళకి ఏం చేస్తారో ప్రజలు, పెద్దవాళ్ళు, ఆ నాయకులు, పోలీసు, గవర్నమెంటు, చట్టము, చట్టాన్ని నమ్ముకున్నాం. నాకు బలగం ఉంది, నాకు కుటుంబం ఉంది, కొట్టవలసి వచ్చి కొట్టగలుగుతాం, కొట్టకూడదు, కులమే శిక్షిస్తుంది అని ఆ గవర్నమెంట్ నమ్ముకుని ఉన్నాం సారు. ఆ గవర్నమెంటు, ఆ పోలీసు పెద్దవాళ్ళ అధికారులు వారు ఏమి చేస్తారో వారి పాదానికి వాదాభి వందనం. నా కొడుకుకు న్యాయం చేకూర్చాలి.
మీరు కేసు పెట్టారా పోలీస్ స్టేషన్లో?
కేసు పెట్టాం.
ఏ పోలీస్ స్టేషన్లో?
One town police station
One town police స్టేషన్లో కేసు పెట్టాం.
ఎప్పుడు పెట్టారు కేసు?
ఒకటో తారీఖు, ఇరవై
ఒకటో తారీఖు.
ఇరవై ఒకటో తారీఖు
ఒకటో తారీఖు
మరి వాళ్ళని పట్టుకొచ్చారా దెబ్బలు కొట్టిన?
ఒకటి వాళ్ళు పట్టుకొచ్చారు.
వచ్చి సరెండర్ అయ్యారు.
వాళ్ళు ఎక్కడెక్కడో తిరిగిపోయారు, పారిపోయారు.
సరెండర్ అయ్యారు.
పారిపోతే అయ్య గారు, పోలీసు సిఐ గారు, ఎస్ఐలు వారంతా, ఎస్ఐ గారు నాగేశ్వరరావు గారు నాగేశ్వరరావు గారు కూడా చాలా ప్రయత్నం చేసి ప్రవేశించారు,
మా నాగేశ్వరరావు ఎస్ఐ గారు
సిఐ గారు అందరూ.
దొరకలేదు. ఇవాళ దొరికారు, ఇవాళ తీసుకొచ్చారు, పోలీస్ స్టేషన్లో పెట్టారు. మా కొడుకుకి ఆ గవర్నమెంటు చేకూర్చి న్యాయం చేకూర్చవలసిందని చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాం ఆ పెద్దలందరికీ.
చల్లగా
బయలు లేకుండా వాడికి జీవిత యథాకారం కారాగారం శిక్ష చేస్తారు.
చాలులే,
నాలుగేళ్ళు, మూడేళ్ళు, ఐదేళ్ళు వాళ్ళకి బెయిల్ లేకుండా మర్డర్ కేసు వాడికి బెయిల్ లేకుండా చేయాలి సారు.
చంపడానికే సిద్ధపడ్డారు. కత్తి పెట్టి కొయ్యబోయారంట గొంతు మీద.
పెద్దలందరికీ నమస్కారం, మీ అందరికీ కూడా నమస్కారం, మీ అందరికీ నమస్కారం.